కనీస వేతనం 35,000 రూపాయలు, ధరల సూచీకి అనుగుణంగా 35,000 రూపాయల కనీస వేతనం, ధరల సూచీకి అనుగుణంగా 35,000 రూపాయల జీతం. బోర్డు, ఆటో హమాలీలకు సంక్షేమ బోర్డు, కనీస వేతనం 35,000 రూపాయలు, అవుట్సోర్సింగ్ సిబ్బంది కనీస వేతనం 35,000 రూపాయలు, అవుట్సోర్సింగ్ సిబ్బందికి కనీస వేతనం 35,000 రూపాయలు, అవుట్సోర్సింగ్ ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజనం ప్రభుత్వ కార్మికులుగా గుర్తించాలి. ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజనం గుర్తించాలి. కార్మికులుగా, స్కీమ్ కార్మికులందరినీ కార్మికులుగా. అవుట్సోర్సింగ్ సిబ్బంది కనీస వేతనం 35,000 రూపాయలు, అవుట్సోర్సింగ్ సిబ్బంది కనీస వేతనం 35,000 రూపాయలు.
రాష్ట్రంలో, దేశంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని తీసుకొచ్చి మరోవైపు స్కీమ్ కార్మికులుగా ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజనం కార్మికులు తీసుకొచ్చి మున్సిపాలిటీలలో దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క పరిశుభ్రతను కాపాడేటువంటి మున్సిపాలిటీ వర్కర్లకు కూడా ఈ రోజు కనీస వేతనం నోచుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ కనీస వేతనం అనేటువంటిది ధరల సూచికి అనుగుణంగా, ద్రవ్యోల్బణానికి అనుకూలంగా దృష్టిలో పెట్టుకొని ధరల సూచి ప్రకారము నిర్ణయించేటువంటిది కనీస వేతనం. ఈ కనీస వేతనం నిర్ణయం చేయడంలో నేషనల్ శాంపుల్ సర్వే డిపార్ట్మెంట్ ఇచ్చేటువంటి ప్రతిపాదన ఒక విధంగా ఉన్నది, ప్రభుత్వ శాఖలు ఇచ్చేటువంటి ప్రతిపాదనలు ఒక విధంగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా తుంగలో తొక్కి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీస వేతనం అనేది నిర్ణయం చేయకుండా కాలయాపన చేస్తా ఉన్నారు. అదే దానికి ప్రకారము మీ డిపార్ట్మెంట్ల ప్రతిపాదన ప్రకారం, దాని రికమెండేషన్ల ప్రకారం కనీస వేతనం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఏదైతే ఉన్నదో కనీస వేతనం 35,000 రూపాయలు నిర్ణయం చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఏఐటీయూసీ పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్రంలో, దేశంలో అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరోవైపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అధికారం లేకొచ్చి దాదాపు 8 నెలలు 9 నెలలు దాటినప్పటికి కూడా కనీస వేతన బోర్డు లేకుండా నడుపుతా ఉన్నాడు. ఆయన కాలంలో గతంలో 2016లో కనీస వేతనం నిర్ణయం చేశాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్యలో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో కూడా కనీస వేతనం బోర్డు లేదు. ఆయన కాలంలో, ఈయన కాలంలో మళ్ళా వచ్చి ఈయన మళ్ళా బాబు గారు వచ్చారు. కానీ కనీస వేతన బోర్డు మాత్రము అమలు చేయడం లేదు, నిర్ణయం చేయడం లేదు. కనీస బోర్డు చైర్మన్ లేడు, బోర్డు సభ్యులు లేరు. కార్మికులకు ఈ రోజు వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు బకాయి పడినాడు. ఆ బకాయిలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే కనీస వేతన బోర్డు రాష్ట్రంలో ఏర్పాటు చేయాలి. దేశంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ కార్మికుల నెత్తిన కుచ్చుటోపి పడతా ఉన్నది, కార్మికుల హక్కులు కాలరాస్తా ఉన్నాయి. కానీ పని అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థను పదిలం చేస్తా ఉన్నాడు. వాటిని కాంట్రాక్ట్ అబాలిషన్ యాక్ట్ ప్రకారము 245 పనిచేస్తే రద్దు చేయాల్సినటువంటి చట్టాన్ని కూడా తొంగలో దొక్కినాడు. బోనస్ యాక్ట్, అనేక అనేక యాక్ట్లన్నీ కూడా, ఇన్సూరెన్స్ యాక్ట్, అన్ని రంగాల అన్ని యాక్ట్లు కూడా రద్దు చేసి కార్మికులందరినీ బానిసలుగా కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే వాళ్ళుగా తయారు చేస్తా ఉన్నాడు. వెంటనే మోడీ సర్కార్ కనీసం పిఆర్సీ రాబోతా ఉన్నది, 10 సంవత్సరాల పిఆర్సీ రాబోతా ఉన్నది సెంట్రల్ గవర్నమెంట్ లో. రాష్ట్రంలో 5 సంవత్సరాల పిఆర్సీ రాబోతున్న నేపథ్యంలో కేంద్రము రాష్ట్రము పిఆర్సీలు ఒకే సంవత్సరం వస్తున్న నేపథ్యంలో కనీస వేతనం 35,000 రూపాయలు అమలు చేసి స్కీమ్ కార్మికులందరినీ కూడా కార్మికులుగా గుర్తించి కనీస వేతనం 35,000 రూపాయలు అమలు చేసి ఆటో కార్మికులకు, హమాలీ కార్మికులకు ఏదైతే సంక్షేమ బోర్డు ఉన్నదో ఆ సంక్షేమ బోర్డును దేశవ్యాప్తంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కార్మికుల హక్కులు కాలరాయకుండా వారి హక్కులు పరిరక్షించాలని చెప్పి ఏఐటీయూసీ డిమాండ్ చేస్తా ఉన్నది.
ఏఐటియుసి జాతీయ సమితి పిలుపు మేరకు ఇవాళ కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఏఐటియుసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కనీస వేతనం ధరలకు అనుగుణంగా 35,000 రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజన కార్మికులను కార్మికులుగా గుర్తించి పర్మనెంట్ చేయాలని అనేక డిమాండ్లతో ఇవాళ ధర్నా కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగింది. ప్రభుత్వాలేమో ఎన్నికల సందర్భంగా కార్మిక వర్గాన్ని ఆదుకుంటాం, వేతనాలు పెంచుతాం, భద్రత కల్పిస్తామని చెప్పేసి అని వాగ్దానం చేస్తా ఉన్నాయి. ఎన్నికల్లో అయిపోయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి వాగ్దానాలను మర్చిపోయేటువంటి ఆనవాయితీ కొనసాగుతా ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి మూడోసారి వచ్చినప్పటికి కూడా ఈ దేశంలో ఏ ఒక్క కార్మికుడికి ఒక్క సమస్య కూడా పరిష్కారం కానటువంటి దీనమైనటువంటి పరిస్థితులలో ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక వర్గం కొట్టుమిట్టాడుతా ఉంది. ఓ పక్కేమో ఎంపీలకు వేతనాలు పెంచుకుంటా ఉన్నారు, ఎమ్మెల్యేలకు వేతనాలు పెంచుతా ఉన్నారు, ఎమ్మెల్సీలకు వేతనాలు పెంచుతా ఉన్నారు. కానీ సంపద సృష్టించేటువంటి కార్మికుడికి మాత్రం వేతనాలు పెంచడంలో ప్రభుత్వాలు అలసత్వంగా వహిస్తా ఉన్నాయని చెప్పేసి అని చెబుతా ఉన్నాం. కార్మికుడు సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా కాలరాసేటువంటి స్థితిలో కేంద్ర ప్రభుత్వం ఉండి పనిచేసేటువంటి కార్మికుడికి వేతనాలు ఇవ్వడంలో ఎందుకు అలసత్వం వహిస్తా ఉన్నారని చెప్పేసి అని ఏఐటియుసి ప్రశ్నిస్తా ఉంది. ధరలేమో నియంత్రించేటువంటి శక్తి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు. ధరలేమో ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి, వేతనాలేమో గొర్రెతోకమైన ఉన్నాయి. ఆశా వర్కర్లకు 10,000 రూపాయలు వేతనం, అంగన్వాడీ వర్కర్లకు 11,500 రూపాయలు వేతనం, మధ్యాహ్న భోజన కార్మికులకు 3,000 రూపాయలు వేతనం. మీరు వాడి మీరు భోంచేసిన తర్వాత మీరు చేతులు తుడుచుకునేటువంటి టిష్యూ పేపర్ల విలువ చేయడం లేదు వీళ్ళ వేతనాలు. అందుకోసమనేసి అధికారులకు, పాలకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కార్మికులను విస్మరిస్తే పుట్టగతులు ఉండవని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని ఏ మాత్రం కూడా విస్మరిస్తే మీకు భవిష్యత్తు ఉండదని చెప్పేసి నరేంద్ర మోడీకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకమునుపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థ రద్దు చేసి అందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు, ఆశాలకు వేతనాలు పెంచుతా ఉద్యోగానికి భద్రత ఇస్తా అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు అంగన్వాడీల సమ్మెలో పాల్గొని మీ కోరికలు తీర్చేదానికి మన ప్రభుత్వం వస్తానే తీరుస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్లు ఎక్కడున్నారు మీరు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. సంవత్సరం కావస్తున్నా కానీ ఇంతవరకు వేతనాలు పెంచడం కానీ వాళ్ళ ఉద్యోగాలకు భద్రత కల్పించడంలో కానీ ఏమాత్రం చొరవ చూపలేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఏమో మహిళా దినోత్సవ సందర్భంగా ఆశా వర్కర్లకు గ్రాడ్యుటీ ఇస్తా ఉన్నాం, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచుతా ఉన్నాం, అలాగే మెటర్నిటీ సెలవులు ఇస్తా ఉన్నాం అని చెప్పేసి ప్రకటన చేసినటువంటి చంద్రబాబు నాయుడు 2 నెలలు పూర్తవుతా ఉన్నా కానీ ఇంతవరకు వాటికి సంబంధించి జీవోలు జారీ చేయకపోవడంతో ఈ నెలలో రిటైర్మెంట్ అయ్యేటువంటి ఆశా వర్కర్లు అల్లమో రామచంద్ర అని అలమటించేటువంటి పరిస్థితిని వాళ్ళు తీసుకొస్తా ఉన్నాడు. అందుకోసమనైతే వారికి ప్రకటించినటువంటి వాటికి జీవోలు జారీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే కేంద్ర ప్రభుత్వం రాజ్యసభలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి నడ్డా గారు ప్రకటించినటువంటి వేతనాల పెంపు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఉద్యోగులుగా గుర్తింపు అనేటువంటి దాన్ని కూడా జీవోలు జారీ చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ పరిష్కారం కాకపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి దేశవ్యాప్త ఆందోళన మరింత ఉధృతమై ఈ నెల 20వ తేదీ జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మె మరింత ఉధృతంగా జరుగుతుందని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మినిమం వేజ్ జీతం ఇవ్వాలని చెప్పి 35,000 రూపాయలు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ లేదా 73 షెడ్యూల్లో పనిచేస్తున్న కార్మికులకు గత 12 ఏళ్లుగా జీతాలు పెరగలేదు. ఓ పక్క మధ్యాహ్న భోజన కార్మికులకేమో 3,000 ఇస్తున్నారు, మరో పక్క మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళకు మాత్రం 21,000 ఇస్తున్నారు. ధరలు మాత్రం అందరికీ ఒకే విధంగా ఉన్నాయి. అలాగే ఇంటి అద్దెలు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. గత 12 సంవత్సరాలు నిర్ణయించినట్టు వేతనాలే ఈ రోజుకి కొనసాగుతున్నాయి. ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో పనిచేసే కార్మికులకు కానీ వివిధ ప్రభుత్వ స్కీములో పనిచేసిన కార్మికుల యొక్క జీతాలు సరిపోగా వాళ్ళ కష్టజీవులతో పిల్లల చదువులకు కష్టమవుతుంది. తక్షణం కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం తక్షణం కార్మిక సంఘాలతో చర్చించి మినిమం వేతన జీతం ఇవ్వాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. పెంచకపోతే భవిష్యత్తులో ఏఐటీసీ తరఫున వివిధ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే కార్మికులతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాం.